మంచిని ఆదరించండి, అభివృద్ధిని ఆకాంక్షించండి. డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి. కాకినాడ జిల్లా అనపర్తి నియోజకవర్గం పెద్దపూడి మండలం పెద్దాడ గ్రామంలో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి సిట్టింగ్ ఎమ్మెల్యే డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి ఇంటింటికి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. గ్రామంలో ప్రతి ఇంటికి వెళ్లి వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డిని, వైసీపీ పార్లమెంటు అభ్యర్థిగా డాక్టర్ గూడూరు శ్రీనివాస్ను రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తుపై వేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని కోరిన సత్తి సూర్యనారాయణ రెడ్డి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం కోసం ప్రతి ఇంటికి తిరిగి ప్రచారం చేయటం జరుగుతుందని, ఎక్కడికి వెళ్లినా బ్రహ్మాండమైన రెస్పాన్స్ వస్తుందని, జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పేద ప్రజలకు అనేక సంక్షేమ పథకాలు అన్నమాట ప్రకారం అందజేయటం జరిగిందని, మరోసారి జగన్మోహన్ రెడ్డిని సీఎంగా గెలిపించాలని కోరిన సిట్టింగ్ ఎమ్మెల్యే డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ డోకుబుర్రా మీనాక్షి కృష్ణ, గ్రామ కన్వీనర్ పాలచర్ల రామకృష్ణ, మండల కన్వీనర్ గుత్తుల రమణ, ఎంపీపీ కేతా తులసి శ్రీనివాస్, జడ్పీటీసీ పేపకాయల వెంకటలక్ష్మి వెంకటరమణ, అద్దంకి ముక్తేశ్వరరావు, వేండ్రా సర్పంచ్ కోనూరు కోసూరు వాసు, సమ్మంగి దుర్గా ప్రసాద్, హితకారిణి సమాజం డైరెక్టర్ వండ్రు సత్యనారాయణ, అనపర్తి నియోజకవర్గం బీసీసీఎల్ కన్వీనర్ వాసంశెట్టి మాధవ, తాండాల తాడాల మణికంఠ, వాసంశెట్టి అప్పారావు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభి అభిమానులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
రామకృష్ణ గారు మరి ఫ్యాన్ గుర్తు మనోటి రెండు మనయే సరేనా? మరి లేరా? ఏ నాన్నమ్మరా?
ఇక్కడ ముందు పిలిచండి బాబు.
వాళ్ళు లేరా? సుధా మరి మర్చిపోద్దు, రెండు ఫ్యాన్ గుర్తు రెండు మనకి, సరేనా?
మర్చిపోకుండా అమ్మా, రెండు ఫ్యాన్ గుర్తుకేయాలి.
ఆ?
మాట మాట రావట్లేదు సార్.
ఆ? ఆ? ఓ మనిషి
మనిషి
ఏదో దేవుడు దేవుడు నీ మాత్రం ఏం పేరు?
మళ్ళీ మీరే ఎమ్మెల్యేగా రావాలండి.
ఏం పేరు? ఏం పేరు? ఆ?
డ్యూటీకి వెళ్ళి వస్తున్నానండి, అలా ఉన్నానండి.
నీకు వెళ్ళిపోతున్నాడా?
అదే.
ఇదిగో సత్యనారాయణ ఫ్యాన్ గుర్తు, ఫ్యాన్ గుర్తుగా మన
ఉండాలంటే సైడ్కి.
ప్రధానకర్త సత్య సాక్షి ఈ గణనామనకే వందనాలు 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 నాయన. దీన బిడ్డను నా ప్రభా నీ పాద సన్నిధిలో నిలబడి ఉన్నారు నాయన. ఎన్నిక లేని వారు, యోగ్యత లేని వారు అయినప్పటికీ ప్రభా నువ్వు పరిశుద్ధుడు, పరలోకపు రాజు, ఎవరు యోగ్యులు ఎవరు తగి బిడ్డను నువ్వు ఎన్నుకుని ఉన్నావని ఏర్పాటు చేసి ఉన్నావని నీకు వందనాలు చెల్లించుకొంచున్నావు తండ్రి. నా ప్రభా ఈ బిడ్డను నిలబడి ఉండగా ప్రజా పరిపాలకులుగా ఏలికగా ఎన్నిక ఎన్నిక అయిన వానిగా నిలబడేట్లకు నువ్వు ఏర్పాటు చేస్తావు నాయన. నీ సన్నిధానములో ఈ బిడ్డ జయం పొందిలాగున నువ్వు ఆశీర్వదించండి, దీవించండి. ఎన్నికలేని ఎన్ని అడుగువారు మనం అలా ఆలకించి బిడ్డల యొక్క జయము చేకూర్చి నువ్వు మహిమ పొందుమని. ఏ విధమైన తొందరలు, తొట్టుపాట్లు, కష్టాలు, నష్టాలు లేమి లేకుండా, అడ్డు ఆటంకం లేకుండా బిడ్డకి జయము నా ప్రభా జయము ఆ దినమున పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి.
ఆమేన్, ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. వీరుడగునట్లు నువ్వు జయం జయం జెండా ఎత్తి
మైండ్ షార్ప్నెస్ ఎక్కడికే పోలేదు.
లేదు లేదు sir,
నీవే మహిమ పొందుమని
Eighty four year, ninety four years
ninety four.
మనం ఆలకించమని
sir.
మరి పరిశుద్ధుడా నువ్వు ఆశీర్వదించి దీవించి బిడ్డను జయశీలుగా చేసి నువ్వు మహిమ పొందమని మనవలు ఆలకించమని అందరి మనవలు ఆలకించమని యేసునామమున వేడుకుంటున్నాను తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
వందనాలు.
మర్చిపోకుండా అమ్మా, రెండు ఫ్యాన్ గుర్తు.
రెండు ఓట్లు కూడా ఫ్యాన్కి వేయాలండి.
ఏంటి డౌన్ అయిపోతే చేశారండి?
ఏమనుకున్నాడు ఇది?